మా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి మాకు కర్నూలులోనే 16 వార్డులు వస్తాయి. ఈ 16 వార్డులకి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం విపరీతంగా ఉంది. మేము కర్నూలులో ఒక పార్ట్ ఉన్నా కానీ మాకు రోజు నీళ్ళు రావు. కొన్ని కొన్ని ఏరియాస్కు 3-4 డేస్కి ఒకసారి కూడా వాటర్ వస్తూ ఉంది. దీన్ని మేము గతంలో 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కూడా కోరుతూనే ఉన్నాం. కానీ మా ప్రాబ్లం అలాగే కొనసాగుతుంది. కాబట్టి మాకు గోరుకల్లు నుంచి వాటర్ తీసుకొని వస్తే మాకు ఈ ప్రాబ్లం తీరుతుంది గోరుకల్లు రిజర్వాయర్ నుంచి. అంతేకాకుండా ముఖ్యంగా ఎక్స్టెన్షన్ ఏరియా, లైట్స్, అలాగే రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్ని ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉన్నాయి. అది కూడా అన్నీ అన్యాక్రాంతం అయిపోతున్నాయి. అన్నీ ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అన్నీ ఆక్యుపై చేసుకున్నారు. కాబట్టి వీటిపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మా వార్డ్స్ పైన ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ పెట్టాలా. అంతేకాకుండా ఇంకొకటన్నా మనకు హాస్పిటల్ ఉంది, కర్నూలు హాస్పిటల్. ఈ జనరల్ హాస్పిటల్ దాదాపు 7 జిల్లాలకు సంబంధించిన ప్రజలంతా ఇక్కడికి రావడం జరుగుతుంది. కానీ ఈ హాస్పిటల్లో స్పెషాలిటీస్ ఏమీ లేవు. చాలా ఇబ్బందికరంగా, అంటే చాలా దుర్భరంగా ఉంది. శానిటేషన్ విషయానికి వస్తే అలాగే ఎన్నో. కాబట్టి ఆల్ డిపార్ట్మెంట్స్ని డెవలప్ చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది హాస్పిటల్ది మాత్రం. ఎందుకంటే మన హాస్పిటలే ఈ రాయలసీమకే తలమానికము మన జనరల్ హాస్పిటల్. కాబట్టి హాస్పిటల్లో కూడా అన్ని డిపార్ట్మెంట్స్ డెవలప్ చేయాలి. మన యువతి యువకులు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే వాళ్ళు ఏ కోర్స్ చేశారు, వాళ్ళు ఆ కోర్సుకు సంబంధించిన స్కిల్ శిక్షణ కేంద్రాన్ని స్కిల్ పెడితే తప్ప వాళ్ళకు ఉపయోగపడడం లేదు. ఎందుకంటే వీళ్ళు చదువుకునేది ఒకటి, అక్కడ జాబ్స్ వేరే ఒకటి. కాబట్టి అందరు లోకల్ వాళ్ళని పెట్టుకోకుండా చాలామంది వేరే రాష్ట్రాల నుంచే పెట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళను ఎక్కువగా చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఇంకొకటైనా గుండ్రేవుల రిజర్వాయర్, అది మనకి కేసీ కెనాల్కి జీవనాడి. మనకి పోలవరం అక్కడ ఎట్లో ఇక్కడ గుండ్రేవుల రిజర్వాయర్ అటువంటిది. కాబట్టి మనకి దానికి ఆల్రెడీ అష్యూర్డ్ వాటర్ ఉంది మనకు. కాబట్టి మనము ఏ తాగునీరుకు సాగునీరుకు అట్లాగే కర్నూలు పట్టణానికి కూడా తాగునీరు సమస్య తీరాలంటే మనం ఖచ్చితంగా గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం చేపట్టాలి. గతంలో సీఎం గారు దానికి శాంక్షన్ ఇచ్చారు, కానీ గత ప్రభుత్వము దాన్ని మళ్ళీ పక్కన పెట్టింది. ఈ గవర్నమెంట్లోనైనా ఖచ్చితంగా మనము గుండ్రేవుల రిజర్వాయర్ను సాధించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది.